Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ ఇప్పుడు ఢిల్లీలోనే అవుతుంది. నేను ఇప్పుడు ఈ వెహికల్ కంటైనర్ ద్వారా అయితే హైదరాబాద్ అయితే పంపిస్తున్నాను. ఈ వెహికల్ కంటైనర్ ద్వారా అయితే హైదరాబాద్ పంపిస్తున్నాను. నిన్న అయితే ఈ వెహికల్ యూట్యూబ్ వీడియో చేసి యూట్యూబ్లో అయితే అప్లోడ్ అయితే చేయడం జరిగింది. 2015 మోడలు మహింద్రా XUV W8 variant అండి. 31 అయితే రీడింగ్ జరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. నిన్న వీడియో పెట్టిన అర్ధ గంటకే అన్న హైదరాబాద్ నుంచి చూసి నాకైతే అమౌంట్ పంపడం అయితే జరిగింది. 6,50,000 అయితే వీడియో అయితే చెప్పినాను. 6,20,000కి అయితే బండి అయితే అమ్ముడుపోయింది. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ ద్వారా పంపిస్తున్నాను. ఈ వెహికల్ చాలా మంది అయితే ఫోన్ చేస్తున్నారు. ఈ వెహికల్ అయితే అమ్ముడుపోయిందండి. మీకు ఇటువంటి వెహికల్స్ కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. నువ్వు ఒకసారి వెహికల్ ఆల్రెడీ వీడియో చేసినా కాబట్టి ఒకసారి వెహికల్ మొత్తము నేను అవుట్ మొత్తం చూపిస్తాను, చూడండి ఒకసారి. భయ్యా, గాడి కప్తా కొంచెం కంటైనర్ కూడా వచ్చేసినారు.
5 दिन में पहुंच जाएगा हैदराबाद।
ఇప్పుడు కప్తా కొంచెం గాడి
अपना ये पहुंच जाएगा 5 दिन में।
5 రోజుల్లో అయితే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోతుంది వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. ఇది కంటైనర్ కూడా వచ్చేసినానండి. ఇప్పుడైతే నేను వెహికల్ పంపిస్తున్నాను. నాలుగు నాలుగు సిల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇంతవరకు వాడలేదు వెహికల్ది. ఎక్కువసేపు కూడా చూపించాను, ఆల్రెడీ వీడియో చేసినా కాబట్టి ఎక్కువసేపు అయితే కూడా చూపించాను. మీకు అవుట్లుక్ కూడా చూపిస్తాను వెహికల్ది. సార్ చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. ఇంటీరియర్ పరంగా, ఎక్స్టీరియర్ పరంగా వెహికల్ ఆల్ ఓకే అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. సీట్లో ఉన్న కవర్ కూడా తీయలేదండి వెహికల్ది. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు.
हेलो, हाँ बोलो बोलो।
వెహికల్ ఒక డాక్యుమెంట్స్ కూడా దీంట్లో ఉన్నాయి. వెహికల్ యొక్క సెకండ్ కీ ఇది, ప్లస్ వెహికల్ యొక్క డాక్యుమెంట్స్. ఇది ఆర్సీ జిరాక్స్ అండి. RC xerox, insurance copy, pollution, sale letters వెహికల్వి 29 30 forms, delivery report, customer యొక్క ఆధార్ కార్డు, టోటల్ డాక్యుమెంట్స్ అయితే నేను ఇప్పుడు వెహికల్లో పెట్టి అయితే పంపిస్తున్నాను. ఈ 4-5 డేస్లో అయితే హైదరాబాద్ అయితే చేరుకుంటుంది వెహికల్. ఇప్పుడు ప్రజెంట్ కంటైనర్ అయితే తీసుకెళ్తున్నారు వెహికల్ ఇది. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి.
हाँ, निकल ही रहा है फ्रेश फ्रेश।
మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.